హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. నేనైతే మార్నింగ్ టు ఈవినింగ్ బ్లాగ్ అయితే చేస్తున్నాను. దానికోసం ముందు చాయ్ అయితే పెట్టుకున్నాను. తర్వాత మా అబ్బాయి స్కూల్కి వెళ్తాడు కదా, అందుకే అన్నం వండి కొంచెం పప్పు చారు అయితే చేశాను. ఇప్పుడైతే మా బాబుకి అన్నం తినిపించి రెడీ చేసి స్కూల్కి అయితే పంపించాను. ఇప్పుడు కొన్ని గిన్నెలు ఉండే అవి అయితే కడగడానికి అయితే తీసుకెళ్తున్నాను. అలాగే మా బాబుకి పప్పు చారు పెట్టాను కదా, మాకైతే ఇంట్లో కొంచెమే ఉందన్నట్టు ఇంకా కూర అయితే చేయడానికైతే పోపు అయితే వేస్తున్నాను. ఇది చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే చేసుకుంటున్నాను. అయితే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మేమైతే మా తెలంగాణ స్టైల్ మా నానమ్మ నేర్పించింది, దాన్ని బట్టి మేమైతే ఎప్పుడు ఏ కూర చేసినా కొంచెం ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకుంటాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంతేనా? ఇంకో కర్రీ అయితే వండడం అయిపోయింది. ఇప్పుడైతే మొత్తం బయట అయితే బండలు ఊడుస్తున్నా అనమాట. ఇదంతా ఒక ఇంట్లో కోళ్ళు ఉంటాయి. కోళ్ళు ఉండడం వల్ల మొత్తం గలీజ్గా చేస్తాయి అన్నమాట. వారంలో ఒకటి రెండు సార్లు అయితే పక్కా కడగాల్సిందే బండలు అయితే, లేకపోతే మొత్తం గలీజ్గా ఉంటాయి. అందుకే బండలు కడగడానికైతే మొత్తం అయితే ఊడుస్తున్నాను. ఈరోజు నేను మల్లన్న స్వామికి సట్టేడు వారాల పూజ పట్టడానికైతే ఒక లెవెన్ డేస్ అయితే చేద్దాం అనుకుంటున్నా. అందుకే మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నా అనమాట. అందుకే ఇప్పుడు ఇల్లు అయితే ఊడుస్తున్నా. ఊడ్చి బండలు అయితే కడుగుదామని అనుకుంటున్నా. ఇల్లు మొత్తం క్లీన్ చేశాక కరెంట్ అయితే పోయింది. మోటర్ వేసి కడుగుదామంటే బకెట్తోనైతే తెచ్చుకొని కడగడం అయితే చాలా రిస్క్ అయింది, కానీ తప్పదు కదా. అందుకే బకెట్లో వాటర్ తెచ్చుకొని కొంచెం డెటాల్ ఉంటే వేసి, కోళ్ళు మొత్తం గలీజ్గా చేస్తాయి కదా, కొంచెం స్మెల్ కూడా రాకుండా ఉండడానికి నేనైతే డెటాల్ అయితే యూజ్ చేసి కడుగుతున్నాను. కొంచెం అది వేయడం వల్ల క్రిములు కూడా ఉండవు కదా, అందుకే ఇలా అయితే చేస్తున్నాను అనమాట. మొత్తం కడిగేసరికి నాకైతే హాఫ్ అన్ అవర్ దాకా పట్టింది. కోళ్ళు మొత్తం తిరిగి మొత్తం గలీజ్ చేస్తాయి కదా. అందుకే స్నానం అయితే చేసి వచ్చేసిన. ఇప్పుడైతే తెలంగాణ స్పెషల్ పులగం అన్నం అయితే చేసుకోవడానికి కొన్ని నువ్వులు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్ తీసుకొని బాగా వాష్ చేసి పక్కన పెట్టుకొని, ఇప్పుడు ఒక గిన్నెలో గ్లాస్ రైస్ తీసుకున్నా కదా, టూ గ్లాస్ వాటర్ తీసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు బాయిల్ చేసుకున్న వాటర్లో ఆ టూ గ్లా వన్ గ్లాసు రైస్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రైస్ అయితే అందులో వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకున్న నువ్వుల పొడి కూడా అందులో వేసుకొని బెల్లం అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. బెల్లం ఏమో పానకం చేసుకోవడానికి బెల్లం మొత్తం కట్ చేస్తున్నా. ఒక సైడ్ అయితే పులగం అయితే ఉడుకుతుంది. ఇప్పుడు మిగతాది కూడా బెల్లం ఇంకా ఉంది కదా, అది కూడా మొత్తం అయితే కట్ చేసిన అనమాట. నేనైతే ఈ పులగం అన్నం ప్రిపేర్ చేయడం అయితే ఫస్ట్ టైము. ఎప్పుడైనా మమ్మీ లేకపోతే నానమ్మ వీళ్ళు చేస్తే తినేదాన్ని, ఇప్పుడేమో నా సొంతంగా చేసుకోవాల్సి వస్తుంది. ఎవరైనా అంతే కదా, అమ్మ వాళ్ళు చేసి పెడితే తింటాం, ఇక్కడికి పెళ్ళయ్యాక మనమే చేసుకోవాలి తప్పదు కదా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఒక టూ గ్లాస్ వాటర్ వేసుకొని ఈ బెల్లం తురుమును కూడా అందులో వేసి మొత్తం బెల్లం కరిగేంత వరకు బాయిల్ చేసుకోవాలన్నమాట. బాగా బాయిల్ చేసుకున్నాక ఇందులో పాలు కూడా పోస్తారు. నేనైతే పోయలేదు, ఎందుకంటే ఫస్ట్ టైం కదా, ఆ వేడి వేడి దాంట్లో పాలు పోస్తే విరిగిపోతాయేమో అన్నట్టు నేనైతే పాలైతే వేయలేదు. ఇప్పుడు ఓన్లీ పులగమన్నం చేస్తే బాగోదు కదా, ఇంకో ఏదన్నా ఒకటి చేయాలని కొంచెం అన్నం నిమ్మరసం పిండుకొని పోపు అయితే చేసుకున్నాను. పులిహోర అయితే చేసుకున్నాను అనమాట. కొంచెం అన్నమే కదా, అందుకే చిన్న కడాయిలో అయితే చేసుకున్నాను. పోపు కొంచెం పల్లీలు అయితే లేకుండే కొన్ని శనక్కాయలు ఉంటే గిల్లి వేసుకున్నాను. అలాగే పోపు అయితే అయిపోయింది. పులిహోర చేయడం కూడా అయిపోయింది. ఇంకో పులిగం అన్నం, పానకం, పులిహోర ఈ మూడైతే చేసుకున్నాను నేనైతే. ఇప్పుడైతే మల్లన్న స్వామి ఫోటోకి వేసుకోవడానికైతే నిమ్మకాయలు అయితే గుచ్చుకుంటున్నాను అనమాట. ఎవరిష్టం వాళ్ళది. కొందరైతే తొమ్మిది, పదకొండు ఇట్లా ఇరవై ఒకటి ఇట్లా అయితే వేసుకుంటారు. నేనైతే పదకొండు నిమ్మకాయలు అయితే ఉండే ఇంట్లో, పదకొండు నిమ్మకాయలు అయితే గుచ్చి దండలాగా అయితే చేసుకుంటున్నా. మధ్యలో మధ్యలో కొంచెం రోజ్ ఫ్లవర్స్ లాంటివి ఉంటే అవి కూడా పెడితే ఇంకా బాగుంటుండే, కానీ ఇంట్లో అయితే ఫ్లవర్స్ అయితే లేవు, అన్నీ దేవుడికే పెట్టేసిన. కొన్నిటితోనే ఇలా అయితే దండ చేసుకున్నాను అనమాట. ఇంకో ఫైనల్గా ఇలాగైతే రెడీ చేసుకున్నా ఇంట్లో దేవుళ్ళని.
ప్రసాదం కూడా పెట్టి మల్లన్న దగ్గర పాలు కూడా పెట్టి ఇలా అయితే చేసిన అనమాట. మా సైడ్ అయితే సట్టి పూజ అయితే ఇలా పడతారు. మీ సైడ్ ఎట్లా పడతారో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.